ఏపీ హైకోర్టు పోలీసుల తీరుపై ఎడాపెడా వాయిస్తున్నా వారిలో మార్పు రావడం లేదు. నేతల మెప్పు కోసం చేసిన తప్పే పదే పదే చేస్తూ విమర్శలను మూటగట్టుకుంటున్నారు. గతంలో పలు కేసుల సందర్భంగా పోలీసుల వ్యవహార శైలిపై చీవాట్లు పెట్టినా మళ్లీ తాజాగా మరో తప్పు చేసి మేము ఇంతే, మేము మారం అన్న సంకేతాలు ఇచ్చినట్లుగా భావించిన హైకోర్టు మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. విచారణ సందర్భంగా పోలీసులను ఉద్దేశించి ఏపీ హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. కూటమి నేతల రెడ్ బుక్ రాజ్యాంగానికి అనుకూలంగా సహకరిస్తున్న పోలీసులపై తీవ్ర స్థాయిలో మండిపడింది. ఏదో కేసులతో బీపీ తెప్పిస్తున్నారంటూ హైకోర్టు మరోసారి నిప్పులు చెరిగింది. పెద్దల మెప్పు కోసం పనిచేస్తే సమస్య వచ్చినప్పుడు వారు మిమ్మల్ని కాపాడరని వ్యాఖ్యానించింది. చట్టం, నిబంధనలు, మాన్యువల్కు పోలీసులు లోబడి పనిచేయాల్సిందని స్పష్టం చేసింది. పోలీసులు తమ పరిధిని గుర్తించి విధులు నిర్వహించాలని సూచించిన ధర్మాసనం పోలీసులు ఎలా పనిచేస్తున్నారో తమకు బాగా తెలుసునని, అలాగే తాము ఏమీ చేయలేమని అనుకోవద్దని హెచ్చరించింది. మీరు ఏం చేస్తున్నా చూడటం లేదని కళ్ళు మూసుకొని ఉండినట్లు భావిస్తే అది ఎంతమాత్రం సాధ్యం కాదని తెలిపింది. పోలీసుల తీరు చూస్తుంటే తమకు బీపీ పెరిగిపోతుందని వ్యాఖ్యానించింది. అంతేకాకుండా చాలా క్యాజువల్గా కేసులు పెట్టేయడమే కాకుండా వాగ్మూలాలను సృష్టిస్తున్నారని తీవ్రంగా ఆక్షేపించింది. ఏదో ఒక కేసు నమోదు చేయాలి, ఏవో ఒకరిని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేయాలని పోలీసులు వ్యవహరిస్తున్న తీరును మండిపడింది. ప్రభుత్వాన్ని డ్రామా రూపంలో వ్యంగ్యంగా విమర్శించినందుకు కేసు పెడితే ప్రతి సినిమా హీరోను, నటుడును అరెస్టు చేయాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది. వ్యంగ్య విమర్శలతో ప్లకార్డులు పట్టుకోవడం తప్ప, దాన్ని షేర్ చేయడం తప్ప అంటూ పోలీసులను నిలదీసింది. వ్యంగ్య విమర్శలతో ప్లకార్డులు పట్టుకోవడం వర్గాల మధ్య విధ్వంసాలను రెచ్చగొట్టడం కిందకు వస్తుందా అని విస్మయం వ్యక్తం చేసింది. పోలీసులు ఎలా పడితే అలా కేసులు పెడితే విశ్వసనీయత ఏముంది అంటూ ప్రశ్నించింది. కేవలం పోలీసులను మాత్రమే తప్పుపడితే సరిపోదని, తాము మెజిస్ట్రేట్లను కూడా తప్పుపట్టాల్సి ఉందని తెలిపింది. పోలీసులు ఏది దాఖలు చేస్తే దాని ఆధారంగా రిమాండ్ విధిస్తున్నారని ఘాటుగా వ్యాఖ్యానించింది. పోలీసులు సమర్పించిన కాగితాల్లో ఏముంది కూడా కనీస స్థాయిలో చూడటం లేదని, ఈ విషయాన్ని తాము ఒప్పుకుని తీరాల్సిందని తెలిపింది. హైకోర్టు పెట్టిన చీవాట్లతో ఇప్పటికైనా పోలీసుల తీరులో మార్పు వస్తుందా లేదా అనేది చూడాలి.